పులస చేపలు, గోదావరి పులస. ఈ చిన్నయే, ఈ పెద్దయే, ఈ కొయ్యంగలు. ఇది గోదావరి పండుగప్ప, ఈ సొరలు, పచ్చిరొయ్యలు. పెద్దది పులస ఇది. చిన్న ఉంటుంది పులస, మంచిదే. గోదావరి పులస. ఎంతండి రేట్ ఇది?
వేసుకోండి, 25. నాలుగైదు మూడేళ్ళు కాదు.
గోదావరి పులసలు. ఇవి గోదావరి పులసలు. బాగా పెద్ద సైజు అండి పులసల్లోనూ, చాలా బాగున్నాయి కదా. చిన్న సైజు. గోదావరి పులసలు మరి పెద్ద సైజు, రెండు చిన్న చేపలే, రుచిగానే ఉంటాయి. క్వాలిటీ మాత్రం బాగున్నాయి. అందులో చిన్న సైజు ఇవి, అవేం పెద్దవి. ఇది పెద్దదే.
చేపలు చూసుకో. ఇంకా
కలర్. గోదావరి పులసలు, గోదావరి స్పెషల్. అన్నీ శన ఉన్న చేపలు ఉన్నాయి. పీతలు కూడా ఉన్నాయి.
సొరలు మంచి సొరలు కేజీ 350 రూపాయలండి. మరి ఐస్లో సొరలు ఎప్పుడు ఐస్లో ఉంటుంది బాబా. ఇక్కడే కాదు, మామూలు కొని ఇక్కడ అలా ఉంటుంది. సొరలు బాగుంటాయి చూడు, ఇప్పుడు తెచ్చినవి.
సొంతవాళ్ళేదమ్మా.
నాలుగు సొంతవాళ్ళు
అయ్యే సముద్రం చెందిన.
నాలుగు సొంతవాళ్ళు లేవండి.
ఒరిజినల్ గోదావరి పులస. క్వాలిటీ బాగానే ఉంది.
చేపలు ఇలా ఉండాలి చెంకి.
అవునండి, అవును. ఎర్రగా ఉండాలి. చెంకి ఎర్రగా ఉంటేనే ఒరిజినల్ చేప. ఈ నల్ల సందుబలు చెరువు చేపలు.
వెళ్ళట్టున్నారు కదండి.
గోదావరి పెద్ద పులస.